అనగనగా రామప్పపల్లి అనే ఒక ఊరు. ఆ ఊరిలో వీరయ్య అనే ఒక అతను ఉండేవాడు. అతనికి తీర్థయాత్రలకు వెళ్లడమంటే మహా ఇష్టం. ఎప్పట్నుంచో కాశీకి వెళ్లాలని రూపాయి రూపాయి కూడబెడుతూ ఉంటాడు. వీరయ్య ఇంటి పక్కలో చంద్రయ్య అనే ఒక అతను ఉండేవాడు. అతను పిసినారివాడు, పైగా స్వార్థపరుడు. పైసా ఖర్చు పెట్టాలన్నా 100 సార్లు ఆలోచించే స్వభావం గలవాడు. ఒకరోజు వీరయ్య చంద్రయ్య ఇంటికి వచ్చి,
ఇదిగో చంద్రయ్య, నేను మా ఆవిడ రేపు కాశీకి బయలుదేరుతున్నాము. నేను ఈ యాత్ర కోసం 10,000 రూపాయలు కూడబెట్టాను. కానీ కాశీ యాత్రకు 2,000 రూపాయలకు మించి ఖర్చు అవ్వదు అని తెలిసింది. కనుక మిగతా 8,000 నీ దగ్గర ఇచ్చి వెళ్దామని వచ్చాను. నేను కాశీ నుండి తిరిగి వచ్చాక ఆ డబ్బులు తీసుకుంటాను
అని వీరయ్య చంద్రయ్యకి చెప్తాడు.
నీ సొమ్ము నా దగ్గర దాచగలను, కానీ ఖర్చయిపోతుందేమో అని భయం. అందుకే నేను ఎవరి డబ్బులు నా దగ్గర దాచను. కావాలంటే ఒక సలహా ఇస్తాను. సలహానా? ఏమిటో చెప్పు, వింటాను. మన ఊరి చివరలో ఒక మర్రి చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద నీ సొమ్ము పాతి పెట్టావంటే సురక్షితంగా ఉంటుంది. నేను కూడా ఎప్పుడైనా దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు డబ్బులు అక్కడే దాచేవాడిని. నువ్వు కూడా అక్కడే దాచి కాశీ నుండి తిరిగి వచ్చాక ఆ డబ్బులు తీసుకోవచ్చు
అని చంద్రయ్య చెప్తాడు. వీరయ్యకు ఆ సలహా నచ్చి అలాగే చేద్దామని అనుకుంటాడు. పగలు వెళ్ళి పాతి పెడితే ఎవరైనా చూసి దొంగిలించే అవకాశం ఉంటుందని రాత్రిపూట వెళ్ళాలి అని అనుకుంటాడు వీరయ్య. కాని రాత్రిపూట ఒక్కడే ఆ మర్రిచెట్టు కిందకు వెళ్లే ధైర్యం చాలక చంద్రయ్యను కూడా తోడు పెట్టుకుని ఊరి చివర ఉన్న మర్రిచెట్టు దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఒక చిన్న గోతి తీసి డబ్బుని అందులో పాతిపెట్టి వెళ్ళిపోతారు. మరుసటి రోజు వీరయ్య, అతని భార్య సులోచన ఇద్దరూ కలిసి కాశీకి బయలుదేరి వెళ్తారు. 2 రోజుల తర్వాత చంద్రయ్య ఎవరికీ తెలియకుండా అర్ధరాత్రి మర్రిచెట్టు దగ్గరికి వెళ్లి వీరయ్య దాచిపెట్టిన డబ్బులు తవ్వి ఇంటికి తీసుకుని వస్తాడు. చంద్రయ్య భార్య సావిత్రి అది చూసి, అయ్యో అయ్యో, ఏంటండి మీరు చేస్తుంది? మీరే ఆ చెట్టు కింద డబ్బు దాచమని సలహా ఇచ్చి మీరే ఆ డబ్బు దొంగిలిస్తారా?
గట్టిగా అరవకే, ఎవరైనా వింటే కొంప మునుగుతోంది. అయినా నేను చెప్పగానే ముందు వెనక ఆలోచించకుండా ఆ చెట్టు కింద డబ్బులు దాచటం ఆ వీరయ్య చేసిన తప్పు. నన్ను ఏమి చేయమంటావు?
మిమ్మల్ని మీరు బానే సమర్థించుకుంటున్నారు గాని అక్కడ డబ్బులు దాచిన సంగతి మీకు వీరయ్యకు తప్ప మరెవ్వరికీ తెలీదు. అలాంటప్పుడు అక్కడ డబ్బులు లేకపోతే కాశీ నుండి తిరిగొచ్చాక వీరయ్య మిమ్మల్ని ప్రశ్నిస్తాడు. అప్పుడేం చేస్తారో?
అదంతా తర్వాత చూసుకుందాం. ముందు ఈ డబ్బును తీసుకుని భద్రంగా ఎక్కడైనా దాచిపెట్టు
అని చెప్తాడు. మరుసటి రోజు చంద్రయ్య సావిత్రిని పిలిచి,
ఎప్పటి నుండో నగలు తీసివ్వమని నా ప్రాణాలు తోడిస్తున్నావు కదా. నిన్న నీకు ఇచ్చిన డబ్బు తీసుకుని వెళ్ళి నీకు నచ్చిన నగలు తీసుకో
అని చెప్తాడు. సావిత్రి చాలా సంతోషంగా పట్నం వెళ్ళి తనకు కావలసిన నగలు తీసుకుని ఇంటికి వస్తుంది. కొంతకాలం తర్వాత వీరయ్య అతని భార్య కాశీయాత్ర ముగించుకుని స్వగ్రామానికి తిరిగి వస్తారు. వీరయ్య ఊరికి రాగానే వేగంగా తాను డబ్బు దాచిన చెట్టు దగ్గరికి వెళ్ళి తవ్వి చూస్తాడు. అక్కడ డబ్బులు లేకపోవడం చూసి వీరయ్యకు గుండె ఆగినంత పనవుతుంది. వెంటనే ఆ ఊరి పెద్దమనిషి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా తెలియజేస్తాడు. అదంతా విన్న ఊరి పెద్దమనిషి,
అంటే డబ్బులు దాచిన సంగతి నీకు చంద్రయ్యకు తప్ప మరొకరికి తెలియదు అన్నమాట. అవునయ్యా, ఈ విషయం మా ఇద్దరికీ తప్ప మరొక్కరికి తెలియదు. అయితే నీ డబ్బు ఖచ్చితంగా మీ పక్కింట్లో ఉండే చంద్రయ్యే తీసి ఉండాలి. కానీ నువ్వు వెళ్ళి అడిగినంత మాత్రాన చంద్రయ్య నీ డబ్బులు నీకు ఇవ్వడు. అసలు నువ్వు మర్రి చెట్టు కింద డబ్బులు దాచినట్టు సాక్ష్యమే లేదు. అందుకని నేను చెప్పిన విధంగా చెయ్యి
అని వీరయ్యను దగ్గరకు పిలిచి చెవిలో ఏదో ఉపాయం చెప్పి పంపిస్తాడు. వీరయ్య నేరుగా చంద్రయ్య ఇంటికి వెళ్తాడు. వీరయ్యను చూడగానే చంద్రయ్యకు గుండె గుబేలుమంది. అయితే వీరయ్య వాలకం చూస్తే అతనికి తన సొమ్ములు పోయిన సంగతి ఇంకా తెలిసినట్లు కనబడ్డలేదు. వీరయ్య ఇంకా మర్రిచెట్టు దగ్గరకు వెళ్ళినట్లు లేదు అని మనసులో అనుకుని కాస్త ధైర్యం తెచ్చుకుని,
ఏం వీరయ్యా, ఇదేనా రావడం? ప్రయాణమంతా బానే జరిగిందా
అని చంద్రయ్య కుశల ప్రశ్నలు వేస్తాడు.
నీ దయవల్ల ప్రయాణమంతా బానే జరిగింది. అయితే మనం మరోసారి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి రావాలి. ఎందుకంటే మేము బయలుదేరిన వేళ విశేషం ఏమిటో గాని నేను అక్కడ 20,000 రూపాయలు సంపాదించుకున్నాను. ఆ 20,000 పాత మొత్తంతో కలిపి పాతిపెట్టి అలా రామేశ్వరం వెళ్ళి వద్దాము అని నేను నా భార్య నిర్ణయించుకున్నాము. రేపు రాత్రి మీ ఇంటికి వస్తాను. ఇద్దరం కలిసి ఆ చెట్టు దగ్గరికి వెళ్దాం
అని వీరయ్య చెప్పగా అలాగే అని అంటాడు చంద్రయ్య. ఇదంతా వంటగదిలో నుండి విన్న చంద్రయ్య భార్య సావిత్రి కంగారుగా చంద్రయ్య దగ్గరికి వచ్చి, కొంప మునిగిందండి, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వీరయ్యతో ఆ చెట్టు దగ్గరికి వెళ్తారు?
ఈ మాత్రం దానికి ఎందుకే అంతలా కంగారు పడుతున్నావు? ముందు నువ్వు వెళ్ళి మన ఇంట్లో ఉన్న బంగారం అంతా తీసుకొనిరా.
దేనికండి?
అదంతా తర్వాత చెప్తాను. నువ్వు వెళ్ళి బంగారమంతా ఒక సంచిలో వేసి త్వరగా తీసుకునిరా
అని నగలు తీసుకుని వెళ్లి తాకట్టు పెట్టి 8,000 రూపాయలు ఎవ్వరికీ తెలియకుండా ఆ రోజు రాత్రి మర్రిచెట్టు కింద పాతిపెట్టి ఇంటికి వస్తాడు. ఏం చేస్తున్నారండి? నాకేమీ అర్థం కాలేదు.
ఏమీ లేదే, మన ఇంట్లో ఉన్న నగలు అన్నీ 8,000 రూపాయలకు తాకట్టు పెట్టి వాటిని వీరయ్య దాచిన చోటే పాతిపెట్టి వచ్చాను. రేపు మేము వెళ్ళినప్పుడు తన సొమ్ము సురక్షితంగా ఉందనుకుని ఇప్పుడు తన దగ్గర ఉన్న 20,000 కూడా అక్కడే దాచి రామేశ్వరం వెళ్తాడు. అప్పుడు మనం మొత్తం సొమ్ముని తవ్వి తీసుకోవచ్చు.
ఏమో అనుకున్నాను గాని మీరు మామూలు వారు కాదండి అని సావిత్రి అంటుంది. మరుసటి రోజు రాత్రి ఎప్పుడెప్పుడు వీరయ్య తనను పిలుస్తాడో అని చంద్రయ్య చాలా కుతూహలంగా వేచి ఉంటాడు. అర్ధరాత్రి అవుతుంది. ఎంతసేపటికి వీరయ్య రాకపోయేసరికి చంద్రయ్య వీరయ్య ఇంటికి వెళ్లి తలుపు తట్టాడు. గాఢ నిద్రలో ఉన్న వీరయ్య నిద్రలేచి తలుపు తీస్తాడు.
ఏమిటి వీరయ్యా, ఇంత రాత్రిలో వచ్చావు? అదేంటి, నువ్వే కదా ఈరోజు డబ్బులు పాతిపెట్టాలి, సిద్ధంగా ఉండు అని చెప్పావు. ఓ అదా, మేము రామేశ్వర యాత్ర మానుకున్నాము. అందుకనే సాయంత్రం వెళ్ళి నా డబ్బులు నేను తవ్వి తెచ్చుకున్నాను. ఈ విషయం నీకు పొద్దున చెప్దామని అనుకున్నాను.
అని చెప్పి తలుపు వేస్తాడు. చంద్రయ్య చేసేది ఏమీ లేక తన ఇంటికి వెళ్లి జరిగిన విషయమంతా తన భార్యకు తెలియజేస్తాడు. ఇప్పుడు ఎలా అండి? 20,000 విలువ చేసే నగలు 8,000కి తాకట్టు పెట్టాము. ఇప్పుడు ఆ నగలు విడిపించడం ఎలా అని సావిత్రి ఏడుస్తుంది. అది చూసి చంద్రయ్య కూడా బాధపడతాడు. కాని ఏం చేస్తారు, తేలుకుట్టిన దొంగలా కిక్కురుమనడానికి లేదు. మరుసటి రోజు ఉదయం వీరయ్య ఆ ఊరి పెద్దమనిషి దగ్గరికి వెళ్లి తను ఇచ్చిన సలహాకు కృతజ్ఞతలు తెలియజేస్తాడు. అలాగే చంద్రయ్య మోసపూరిత బుద్ధి గ్రహించి అతనితో జాగ్రత్తగా ఉంటాడు వీరయ్య.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వావా టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.